హలో అండి, అందరు సంక్రాంతి ఫెస్టివల్ బాగా చేసుకున్నారా? మన ఇళ్ళల్లో ఏ ఫెస్టివల్ చేసినా కుప్పలు కుప్పలుగా మాత్రం కొబ్బరి చిప్పలు మిగిలిపోతాయి. ఆ కొబ్బరితో ఈరోజు ఒక సింపుల్ రెసిపీ మీకు చూపిస్తాను. ముందుగా దీనికోసం ప్యాన్లో ఒకటంటే ఒకే స్పూన్ నెయ్యి వేసుకొని దాన్ని హీట్ చేసుకోవాలి. ఆ హీట్ చేసుకున్న నెయ్యిలో మనం దగ్గర మిగిలిపోయిన కొబ్బరిని మిక్స్ పట్టుకోవాలి. నాకైతే ఆ కొబ్బరి టూ కప్స్ వచ్చింది. దాన్ని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందాకంటే కొబ్బరిలో నుంచి చెమ్మ విడిపోయి కొబ్బరి విడివిడిగా అయిపోయేదాకా. ఈ ప్రాసెస్లో మనము మంట అనేది సిమ్లోనే ఉంచాలి. అండ్ మనం కలుపుతూ ఉన్నప్పుడు ఒక సెకండ్ కూడా ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా నెమ్మదిగా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే కొబ్బరి అనేది చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. మనం కలపడం డిలే చేసినా లేట్ చేసినా ఇమీడియట్గా మాడిపోతుంది. సో నిదానంగా ఓపికగా చేసుకోవాలి. ఇలా కొబ్బరి సపరేట్ సపరేట్గా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి ఫ్రై చేసిన దాన్ని పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో మనం తీసుకున్న కొబ్బరి టూ కప్స్ కాబట్టి one three by fourth cup బెల్లం వేసుకొని రెండంటే రెండు స్పూన్ల నీళ్ళు వేసేసి బా బెల్లం కరిగించుకోవాలి. నీళ్ళు ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనం పాకం చేసి చేయట్లేదు, జస్ట్ బెల్లం కరిగేదాకా. మనం నీళ్ళు ఎక్కువ పోసుకున్నామంటే మళ్ళీ కొబ్బరిలో కలిపేటప్పుడు టైం ఎక్కువ పడుతుంది. సో కాబట్టి నీళ్ళు ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు.
ఇది బెల్లం పాకం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం మెల్ట్ అయితే సరిపోతుంది. మనం వడగట్టుకుని కొబ్బరిలో పోసేసుకోవచ్చు. దీనికోసం స్లో మంట మీద మనం బెల్లం కరిగేదాకా బాగా కలుపుకోవాలి. కలిగి కరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న కొబ్బరి మిక్చర్లో ఈ బెల్లం పాకం వడకట్టుకొని పోసుకోవాలి. దీనివల్ల ఏమైనా చెత్త ఉన్నా లేదంటే ప్రాసెస్లో ఏమైనా రాళ్ళు అలా ఉన్న మట్టి రాళ్ళు అలా ఉన్నా మనకి వడ వడకట్టిపోతాయి.
బెల్లం పాకం వడకట్టుకున్న తర్వాత
మనం కొబ్బరి మిక్చర్ మిశ్రమాన్ని స్లో మంట మీద బాగా కలుపుకోవాలి. ఫస్ట్లో ఎలా అయితే గ్యాప్ లేకుండా కలుపుకున్నామో అలాగే, ఎందుకంటే ఇది త్వరగా అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి అడుగంటకుండా జాగ్రత్తగా బాగా కలుపుకోవాలి. బెల్లం అంతా కొబ్బరికి పట్టేలాగా నిదానంగా స్లో ఫ్లేమ్ మీద బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం పాకం అంతా పాకంలాగా మారిపోయి బాగా దగ్గరకు వచ్చేదాకా, బాగా కొబ్బరి మిశ్రమం అంతా గట్టి పడేదాకా బాగా కలుపుకోవాలి. ఇది గట్టి పడిందని తెలియాలంటే ఇలా వీడియోలో కనిపించిన విధంగా సపరేట్ సపరేట్ అయిపోతాయి, ముద్దలాగా అయిపోతాయి అన్నమాట. బాగా ముద్దలాగా అయిపోయేదాకా బాగా కలుపుకోవాలి.
మనకి కలిపేటప్పుడే అర్థమైపోతుంది ఇది తయారైపోయింది అని. బాగా అతుక్కున్నట్లు అయిపోతుంది అన్నమాట.
మన వీడియోలో చూపించినట్లుగా స్పూన్కి కూడా అతుక్కున్నట్లు అయిపోతుంది. ఇంకా క్లియర్గా తెలియాలంటే కాస్త మనం మిశ్రమం చేతిలోకి తీసుకొని ఒక ఉండలాగా కడితే అది మనం ఏ షేప్కి మలుస్తే ఆ షేప్కి అయిపోతుంది అనమాట. అప్పుడు ఇది రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు ఈ స్టేజ్లో బాగా ముద్దలాగా అయిపోయి మనకు కావాల్సిన విధంగా తయారైపోయిన తర్వాత ఒక నాలుగైదు యాలకులు దంచుకొని ఇవి అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసిపో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ముద్ద ఇంకాసేపు కలుపుకుంటే ఇంకాస్త గట్టి పడుతుంది. ఒక నాకైతే ఒక త్రీ మినిట్స్ పట్టింది. ఒక త్రీ మినిట్స్ మాత్రం అలా కలుపుకొని స్టవ్ బంద్ చేసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకునేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో నెయ్యితో గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని అందులో వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా స్ప్రెడ్ అది కాస్త వేడిగా ఉన్నప్పుడే బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. నాలా ఆత్రంలో చేయి కాల్చుకోకుండా నిమ్మ నెమ్మదిగా ఒత్తుతూ స్ప్రెడ్ చేసుకోండి. స్పూన్తో అయితే అతుక్కోపోతుంది. సో మన చేయికి కాస్త నెయ్యి అద్దుకొని అలా స్ప్రెడ్ చేసుకోవడం బెస్ట్. కాస్త ఆరిన తర్వాత టెంపరేచర్ కొద్దిగా తగ్గిన తర్వాత ఒక కత్తి తీసుకొని చిన్న చిన్న ఘాట్లుగా పెట్టుకోవాలి. ఎందుకంటే మన కోకోనట్ స్వీట్స్ ఎప్పుడైనా బైట్ సైజులో ఉంటేనే బాగుంటుంది. సో నేను చిన్నగా కట్ చేసుకున్నాను, మీరు కావాలంటే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. అది బాగా కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం పెట్టుకున్న ఘాట్లు ఇంకాస్త లోతులు బాగా ఇంకొకసారి సరి చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసినప్పుడు మనకు షేప్ వస్తుంది. ఆ షేప్ కాస్త అటు ఇటుగా వస్తే అడ్జస్ట్ చేసుకున్న మనకి అది వస్తుంది. బాగా సరిగ్గా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. అరగంటలో రెడీ అయిపోతుంది. Thank you. Please like, share and subscribe. Subscribe చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.